వద్ద మెహరం పండుగ సందర్భంగా ఆటో డ్రైవర్ ముక్తార్ ఆధ్వర్యంలో పాల శర్బత్ పంపిణీ ఈ కార్యక్రమానికి బెల్లంపల్లి ఆటో డ్రైవర్స్ వర్కర్స్ యూనియన్ మరియు మంచిర్యాల జిల్లా ఆటో యూనియన్ల జేఏసీ అధ్యక్షులు కట్టరామ్ మాట్లాడుతూ గత సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం మెహరం పర్వదినాన బాబా తాబ్ నిర్వహించారు హుసేన్లకు సంవత్సరం మెహరం పర్వదినాన బాబా తాజ్ హుసేన్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆటో యూనియన్ లోపేతంగా ఉండాలని ప్రత్యేక పూజలు చేయించి ఆటో యూనియన్ ఆధ్వర్యంలో పాల శర్బత్ పంపిణీ చేయించిన ఆటో డ్రైవర్ ముక్తార్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమంలో మాజీ పట్న కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు ఎలుక ఆకాష్ ఆటో డ్రైవర్ అన్వర్ బబ్లూ గౌస్ మునా వెంకటేష్ ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు షర్బత్ పంపిణీ కార్యక్రమం చేపట్టాం అందులో భాగంగా ఈరోజు కూడా ఓరం పండుగను పురస్కరించుకుంటూ ఈరోజు ముక్తర్ గారి ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్ల అందరి సమక్షంలో ఈ యొక్క షర్బత్ పంపిణీని పంచుతున్నారు కావున ఆటో డ్రైవర్ల కుటుంబ సభ్యులు మరియు ఆటో డ్రైవర్లు ఆటోలలో ప్రయాణించే ప్రయాణికులు ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ యొక్క మా ముక్తర్పై ప్రార్థనలు చేసి ఈ యొక్క షరపత్తు పంపిణీ కార్యక్రమాలను ప్రారంభం చేస్తున్నాడు ఈరోజు మొహరం పర్వదినా అందరికీ మొహరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను